కలపండి, పైకి దుల్లిచ్చండి.
హలో హలో వాళ్ళందరికీ, welcome back to Seethusiri 2023. So ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసేటట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. gorintaku ఎంత బాగా పండిందో. యాక్చువల్గా అయితే ఆ gorintaku ఎప్పుడో పెట్టుకున్నా, ఇది మళ్ళీ సెకండ్ టైం అనమాట. చాలా అంటే చాలా మంచిది, మన వేడిని కూడా బాగా పీల్చుకుంటుంది అనమాట, బాడీలో హీట్ని. gorintaku చూసారు కదా, gorintaku గురించి ఒక చిన్న స్టోరీ అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. సో మీరైతే ఈ స్టోరీని లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడాలనుకుంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ గోరింటాకుని ఎలా టెక్నిక్గా ఎలా పెట్టుకోవాలి, పిల్లలకి ఎలా పెట్టాలి అనేది కూడా చూపించాను. సో ఈ వీడియోలో అయితే చూడండి. అండ్ gorintaku ఎందుకు పెట్టుకోవాలి ఆషాఢ మాసంలో, అసలు దీని చరిత్ర ఏంటి, అండ్ ఇంకోటి వచ్చి ఆషాఢంలో పుట్టింటికి ఎందుకు పంపిస్తారు కొత్తగా పెళ్ళైన వాళ్ళని, ఎందుకు అంటే వాళ్ళని మ్యారేజ్ అయిన తర్వాత పుట్టింటికి పంపించడానికి కారణం ఏంటంటే, ఈ టైంలో ప్రెగ్నెన్సీ టైం వస్తే గనక వాళ్ళు సమ్మర్లో డెలివరీ అవుతారు. 9 మంత్స్ తర్వాత వచ్చే మంత్ మే జూన్ అట్లా టైంలో డెలివరీ అయితే చాలా ఎక్కువగా మండుటి ఎండలు ఉంటాయి కదా, బాగా ఎక్కువ ఎండలు ఉంటాయి కదా, ఆ టైంలో డెలివరీ అవ్వడం వల్ల బేబీకి తనకి కూడా చాలా వేడిగా టెంపరేచర్ వేడిగా ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. సో అందుకని కొత్తగా పెళ్ళైన వాళ్ళని కొంచెం దూరం పెడతారు, అంటే అక్కడ అలా డెలివరీ అవుతారు అని. జస్ట్ నేను తెలుసుకున్న విషయాన్ని మీకు షేర్ చేశాను. సో దీని స్టోరీ ఇంకా ఉంది, సో దాని గురించి తెలుసుకోవడం కోసం వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
gorintaku అంటే గౌరీ ఇంటి ఆకు. ఆషాఢంలో gorintaku అందరూ పెట్టుకుంటారు. అసలు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? gorintaku అనేది సౌభాగ్యానికి చిహ్నం అండి. అంటే పెళ్ళైన ఆడవాళ్ళు కానీ పెళ్ళి అవ్వాల్సిన ఆడవాళ్ళు కానీ ఒక గుర్తు అని అర్థం అనమాట. అంటే ఇది ఒక అలంకారం. అంటే గాజులు, బొట్టు, మనకి పట్టీలు ఇలా ఎలా అలంకారమో ఈ gorintaku అనేది కూడా ఆడవాళ్ళకి ఒక అలంకారం అండి. దీని గురించి ఒక చిన్న కథనైతే చెప్తాను, వినండి. గౌరీదేవి తన చిన్నతనంలో వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటుంది. అప్పుడు మెచ్యూర్ అవుతుందన్నమాట గౌరీదేవి. అప్పుడు గౌరీదేవి రక్తపు చుక్క నీళ్ళ మీద పడుతుంది, నీళ్లు ఉన్న నేల మీద పడుతుంది. అప్పుడు ఒక మొక్కగా మొలుస్తుంది, అంటే ఒక ప్లాంట్ ఏర్పడుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి ఆ మొక్క పెద్దగా అయిన తర్వాత గౌరీదేవి ఆడుతూ పాడుతూ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ ఆకుల్ని కోస్తుంది అనమాట. అంటే పిల్లలతో పాటు వెళ్ళి అలా కోస్తుంది. అప్పుడు కొయ్యగానే ఆ చేతులు అనేవి ఎర్రగా అవుతాయి అన్నమాట. ఆ చేతులు ఎర్రగా అవుతున్నాయని చెప్పేసి గౌరీదేవి తన తండ్రి దగ్గరికి వెళ్ళి చూపిస్తే, అయ్యయ్యో ఎర్రగా కందిపోయినాయే చేతులు అని అంటూ ఉంటారనమాట వాళ్ళ తండ్రి. అప్పుడు నాకు ఎటువంటి హాని జరగలేదు అని గౌరీదేవి చెప్తుంది. గౌరీదేవి నాకు ఈ పండిన ఆకు చాలా అలంకారంగా ఉన్నది, చాలా బాగుంది అని చెప్తుంది అనమాట. అప్పుడు తన తండ్రి ఈ స్త్రీ సౌభాగ్యానికి ఒక గుర్తుగా ఈ ఆకునైతే చెప్తారు. అండ్ నెక్స్ట్ వచ్చి నేను ఈ లాంగ్వేజ్ మీకు చెప్పింది తెలుగు ఇంగ్లీషు కలిపి, అంటే మీకు అర్థమవడం కోసం కొన్ని వర్డ్స్ అనేవి తీసుకున్నాను.
దీనిలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూసారా, మా అమ్మ మా పిల్లలకి ఎలా పెడుతుందంటే ఒక కవర్ క్యారీ చేసి ఒక అంటే ఎలా అంటే కొంచెం గోరింటాకుని జారుగా చేసేసి దాంట్లో కవర్ చేసి దాంట్లో మా పిల్లల్ని కాల్ పెట్టమని ఒక లేయర్గా వేసేసి దాన్ని ఇలా ప్యాక్ చేసేసేలాగా కట్టేసింది అనమాట. అది 1 అవర్ పెట్టుకుంటే అసలు కాళ్ళు అంటే ఎంత రెడ్డిష్గా పండుతాయంటే భలే ఉంటుంది. చిన్నపిల్లలు అలా నడుస్తూ ఉంటుంటే ఎర్రగా కాలు పెట్టుకొని భలే ఉంటుంది కదా. చిన్నపిల్లలకి నైట్ టైం అట్లా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చిన్న ట్రిప్ అయితే మీకు చెప్పాలనుకున్నాను. అంటే మేము ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తుంది మా అమ్మ అయితే. అమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్లో వెళ్తాం కదా, సమ్మర్ హాలిడేస్లో అసలు కంపల్సరీ గోరింటాకు పెట్టుకొని వస్తాం అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది చెట్టు. అండ్ నెక్స్ట్ వచ్చి అసలు అరిచేతిలోనే పెట్టుకోవడం ఏంటి గోరింటాకు అనే డౌట్ ఎవరికైనా వచ్చిందా? చెప్తాను చూడండి. మన అరిచేతిలో పెట్టుకోవడానికి మన పొట్ట అంటే మన గర్భ సమయంలో వచ్చే జీవనాడులకి చాలా సంబంధం అయితే ఉంటుందన్నమాట. అరిచేతిలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోరింటాకు వేడినైతే లాక్కుంటుందన్నమాట. మనసుని ప్రశాంతంగా ఉంటుంది, అంటే గర్భాశయం చల్లగా ఉంటుందన్నమాట. ఆషాఢ మాసంలో టెంపరేచరు వెదరు చేంజ్ అవుతూ ఉంటాయి కదా, వర్షాలు పడుతూ ఉంటాయి. సో వాటి నుంచి సేఫ్టీ పర్పస్ అనమాట.
Thank you for watching. మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం కానీ, లేదంటే ఏదైనా డౌట్లు ఉన్నా, లేదంటే ఎలాంటి వీడియోస్ చెయ్యాలి, లేదంటే అడగాలి అనుకున్నా మీరైతే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ ఇంకోటి వచ్చి గోరింటాకులో మనం ఇన్స్టెంట్గా కూడా మనం రెడీ చేసుకోవచ్చు. సో అవి ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది కూడా నేను అప్డేట్ చేస్తాను. So do watching. Thank you for watching. Likes, subscribe అన్ని బూస్టింగ్లా ఉంటుందన్నమాట. ఒక యూట్యూబ్ క్రియేటర్స్కి లైక్ అనేది చాలా important and support. Thank you.